నంద్యాల జిల్లా వ్యాప్తంగా గురువారం తెల్లవారుజాము నుండి కురిసిన భారీ వర్షానికి రహదారులు, వాగులు, వంకలు పొంగిపొర్లాయి. నంద్యాల జిల్లా వ్యాప్తంగా గురువారం తెల్లవారుజాము నుండి భారీ వర్షం నమోదైంది. దీంతో నంద్యాల పట్టణంలోని పలు ప్రధాన రహదారులు, వీధులలో వర్షపు నీరు, మురికి నీరు వంకలను తలపించే విధంగా ప్రవహించాయి. మురికి కాలువలు అస్తవ్యస్తంగా ఉండటంతో మురికి నీరు వర్షపు నీటితో కలిసి ప్రవహించటంతో పట్టణ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. శ్రీనివాసనగర్, సంజీవనగర్, ప్రియాంక నగర్, మున్సిపల్ కార్యాలయం సర్కిల్ మురుగునీటితో వంకలను తలపించింది. మున్సిపల్ కార్యాలయం ఆవరణం డ్రైనేజ్ నీటితో మోకాళ్ల లోతు నీటిలో నిండిపోయింది. అదేవిధంగా ఎస్పీజీ పాఠశాల ఆట స్థలం చెరువును తలపించే విధంగా నీటితో నిండింది. భారీ వర్షానికి పట్టణ ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొన్నారు.
బనగానపల్లె నియోజకవర్గంలో భారీ వర్షానికి పలుచోట్ల అంతరాయం కలిగింది. సంజామల మండలంలోని రామిరెడ్డిపల్లె గ్రామ పొలాలు నీటిలో మునిగాయి. బనగానపల్లె నియోజకవర్గంలోని ప్రభుత్వ పాఠశాలలకు సెలవు ప్రకటించారు. కొలిమిగుండ్ల నుండి జమ్మలమడుగుకు వెళ్లే రహదారిలో కలవటాల గ్రామం వద్ద వంకలు పొంగి పారటంతో వాహనాల రాకపోకలు నిలిచిపోయాయి. భారీ వర్షం కారణంగా పలు రకాల పంటలు దెబ్బతిన్నాయి.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.